అయితే విషయం ఏంటంటే, ఏదన్నా ఊరు కానీ లేకపోతే ఏదన్నా రాష్ట్రం కానీ దేశం కానీ, సో మనం ఇట్లా ఏది తీసుకున్నా కానీ అక్కడ ఉన్న అక్కడ నివసిస్తున్న ప్రజలు కొందరు ఆరోగ్యంగా ఉంటారు, కొందరు అనారోగ్యంగా ఉంటారు. అందరూ ఆరోగ్యంగా ఉన్న ప్రజలు ఉండడం అనేది అసాధ్యం అది. సో నిజానికి అయితే విషయం ఏంటంటే, చైనాలో ఒక రెండు వేల సంవత్సరాల క్రితం ఒక విప్లవాత్మకమైన మార్పు వచ్చింది. సో ఆ మార్పు ఏంటంటే, ఒక చోట ప్రజలందరూ ఆరోగ్యంగా ఉన్నారు, అక్కడ ఒక్కడు కూడా అనారోగ్యంతో లేడు. సో దానికి కారణం ఏంటంటే ఒక విప్లవాత్మకమైన మార్పు. సో మార్పు ఏంటంటే, పుస్తకంలో ఉంది చూడండి ఒక పేర. సో దాన్ని చదివితే మీకు అర్థమవుతుంది అసలు అక్కడ ఎందుకు అంత ఆరోగ్యంగా ఉన్నారా అని. మామూలుగా మనకు రోగం వచ్చినప్పుడే వైద్యునికి డబ్బులు చెల్లించి అతను ఇచ్చిన సలహాను పాటించి రోగాన్ని నయం చేసుకుంటాం. ఈ విధానంలో ప్రజలకు రోగాలు వచ్చినప్పుడే వైద్యులకు ఆదాయం వస్తుంది. అందుకే ప్రజలకు రోగాలు రావాలని, అవి తొందరగా తగ్గకూడదని వైద్యులందరూ కోరుకుంటారు. సో ఈ పాయింట్ మళ్ళొకసారేనండి, ప్రజలకు రోగాలు వచ్చినప్పుడే వైద్యులకు ఆదాయం వస్తుంది. అందుకే ప్రజలకు రోగాలు రావాలని, అవి తొందరగా తగ్గకూడదని వైద్యులందరూ కోరుకుంటారు. సో మనం చిన్నగా ఆలోచిస్తే మనకి ఇది అర్థమైపోతుంది. ఒకవేళ అక్కడ ఉన్న ప్రజలందరూ ఆరోగ్యంగా ఉంటే అక్కడ ఉన్న హాస్పిటల్ నడవవు, ఆ డాక్టర్లకి ఆదాయం రాదు. సో ఇట్లా ఇది కేవలం మన డాక్టర్స్ వైద్యుల విషయంలోనే కాదు. ఫర్ ఎగ్జాంపుల్ మనం తీసుకుంటే ఏదన్నా రోడ్డు మీద పోతున్నప్పుడు మనకు మామూలుగా పంచర్ షాపులు కనిపిస్తాయి. సో అక్కడ వాడు పంచర్ షాప్ పెట్టుకొని కూర్చుంటాడు. అక్కడ అతను ఏం కోరుకుంటాడు అంటే, ఆ పంచర్ షాప్ అతను ఎవరికన్నా ఎవరి బండి అన్నా పంచర్ అయితే బాగుండు, పంచర్ అయితే బాగుండు అని కోరుకుంటాడు. సో ఎందుకు అట్లా కోరుకుంటాడు అంటే అది సహజం. మనకు పంచ మన బండి పంచర్ అయితేనే మనం వాడి దగ్గరికి పోతాం, పంచర్ చేయించుకుంటాం, వానికి వందో యాభై ఇస్తాం. సో దానివల్ల వానికి ఆదాయం వస్తుంది. సో అట్లా వాడు కోరుకోవడంలో తప్పులేదు. ఇక్కడ డాక్టర్లు కూడా అంతే, ప్రజలకు రోగాలు రావాలి, అది తొందరగా తగ్గకూడదు. ఒకవేళ తొందరగా తగ్గినాయనుకో వాడికి వచ్చే ఇన్కమ్ చాలా తగ్గిపోతుంది. సో అట్లా వాళ్ళు వైద్యులు కూడా వాళ్ళకు వచ్చి మా ప్రజలకు వచ్చే రోగాలు తొందరగా తగ్గకూడదని కోరుకుంటారు, అది వంద శాతం. ఇంకేందంటే అందుకే ఆ విధానాన్ని మార్చింది. మళ్ళీ ఒకసారి చూ చదువుతా చూడండి కంటిన్యూగా, మంచిగా అర్థమవుతుంది. ప్రజలకు రోగాలు వచ్చినప్పుడే వైద్యులకు ఆదాయం వస్తుంది. అందుకే ప్రజలకు రోగాలు రావాలని, అవి తొందరగా తగ్గకూడదని వైద్యులందరూ కోరుకుంటారు. అందుకే ఆ విధానాన్ని మార్చేందుకు రెండు వేల సంవత్సరాల క్రితం చైనాలో ఒక విప్లవాత్మకమైన నిర్ణయం చోటు చేసుకుంది. ఆ నూతన విధానంలో దేశంలోని ప్రతి వ్యక్తికి అతనికి ఆరోగ్య బాధ్యతను స్వీకరించే వ్యక్తిగత వైద్యుడు తప్పకుండా ఉండాలి. ఆ వ్యక్తి ఆరోగ్యంగా ఉన్నంతకాలం వైద్యునికి అతను ప్రతి నెల జీతం చెల్లిస్తూనే ఉండాలి. అర్థమవుతుందా? ఒకసారి మళ్ళీ వినండి. ఆ వ్యక్తి ఆరోగ్యంగా ఉన్నంతకాలం ఆ వైద్యునికి అతను ప్రతి నెల జీతం చెల్లిస్తూనే ఉండాలి.
ఒకవేళ అతనికి రోగం వస్తే వైద్యునికి జీతం చెల్లించనక్కర్లేదు. సో అర్థమైందా? ఏమంటున్నాడంటే, ఫర్ ఎగ్జాంపుల్ నేనున్నా, నాకు ఒక ఫ్యామిలీ doctor ఉన్నాడు నాకు వ్యక్తిగతంగా. సో నేను ఆరోగ్యంగా ఉన్నన్ని రోజులు నేను ఆ వైద్యునికి, ఆ డాక్టర్కి డబ్బులు ఇస్తూనే ఉండాలి నెల నెల. ఇప్పుడు ఇంట్లో పనిచేసే పని మనుషులకు జీతం ఇచ్చినట్లు నేను ఆరోగ్యంగా ఉన్నంత వరకు అతనికి ప్రతి నెల డబ్బులు ఇవ్వాలి. ఒకవేళ నేను కనుక అనారోగ్య పాలైనా అనుకో, అతనికి డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు. సో అట్లా అట్లాంటప్పుడు వైద్యుడు ఏం చేస్తాడంటే, నేను నేను ఆరోగ్యం ఉండ ఆరోగ్యంగా ఉండాలనే కోరుకుంటాడు తప్ప అనారోగ్యం పాలు కావాలని కోరుకోడు. సో సాధారణంగా ఎట్లుంటుందంటే, ప్రజలకు రోగాలు రావాలి, రోగాలు వస్తేనే మా దగ్గరికి వస్తారు, అప్పుడు మాకు ఇన్కమ్ వస్తుంది అన్నట్టు ఉంటుంది పరిస్థితి. సో ఇక్కడ ఏం చెప్తున్నానంటే, ఒకవేళ నాకు గనక అనారోగ్యం వస్తే డాక్టర్కి డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు, కానీ నేను ఆరోగ్యంగా ఉన్నంతకాలం ప్రతి నెల ఆయనకు డా డబ్బులు ఇస్తూనే ఉండాలి. సో అట్లా సో ఇట్లా చేయడం వల్ల ఏంటంటే, అందువల్ల సహజంగానే వైద్యులందరూ చాలా బాధ్యతాయుతంగా ఉంటూ ఎవరికి ఎలాంటి రోగాలు రాకూడదని, అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటారు. ఇట్లా అందరూ ఆరోగ్యంగా ఉండడం వల్ల ఆయనకు డాక్టర్లకు వచ్చే లాభం ఏంటంటే, నెల నెల ఇస్తుంటాం కదా, సో అట్లా దానివల్ల వాళ్ళకి లాభం. ఇంకోటి ఏంటంటే, ఎందుకంటే ఎవరికైనా రోగం వస్తే అతనికి వైద్యునికి జీతం రాదు. అర్థమైందా? ఎవరికైనా రోగం వస్తే అతని వైద్యునికి జీతం రాదు. చివరికి అంటురోగాలు ప్రబలినా వైద్యులకు ఆదాయం ఉండదు. ఇది మనకు వింతగా అనిపిస్తుంది, కానీ ఈ విధానంలో అందరూ ఎప్పుడూ ఆరోగ్యంగా ఉండాలని వైద్యులందరూ కోరుకోవడం జరుగుతుంది. సో ఇందులో దీనికి సంబంధించి ఒక ముల్లా నస్రుద్దీన్కి సంబంధించిన ఒక స్టోరీ కూడా ఉంది చూడండి. అయితే ఒక doctor వస్తాడు, వచ్చి ముల్లా నస్రుద్దీన్తో మాట్లాడతాడు. మీ కొడుకుకు వచ్చిన మసూచి రోగాన్ని నయం చేసినా మీరు నాకు ఏ మాత్రం చెల్లించలేదు. ఈ విషయాన్ని మీకు ఎన్నిసార్లు గుర్తు చేసినా మీరు ఏమాత్రం పట్టించుకోలే పట్టించుకోలేదు అన్నాడు వైద్యుడు ముల్లా నస్రుద్దీన్తో. అయితే ముల్లా నస్రుద్దీన్ ఏమంటాడంటే, నాకు తెలుసయ్యా, కానీ ఆ వ్యాధి అందరికీ వ్యాపించడానికి నా కొడుకే కారకుడు. వాడి వల్ల నువ్వు చాలా డబ్బు సంపాదించావు. గట్టిగా మాట్లాడావంటే నేను న్యాయస్థానంలో నీ మీద దావా వేస్తా. అప్పుడు నువ్వే నీ సంపాదనలో నాకు వాటా ఇవ్వాల్సి వస్తుందన్నాడు ముల్లా నస్రుద్దీన్. సో ఇట్లా.